శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. అల్లిపురం మెయిన్ రోడ్డు ఆనంద గణపతి ఆలయం దగ్గర శ్రీ గౌరీ పరమేశ్వర ఉత్సవాలు ముల్లేటి నితీష్ బాబు ఆధ్వర్యంలో ఇక్కడ గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు గత కొద్ది రోజుల నుంచి ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయము అలాగే సాయంత్రము ప్రత్యేక పూజలు, హారతులు జరుగుతున్నాయి. గురువారము ప్రత్యేక గౌరీ పరమేశ్వరుల సందర్భంగా ఇరవయో తారీఖు నవంబర్ నెల గురువారం రోజు మధ్యాహ్నము మహా అన్న సమరాధన కార్యక్రమం అయితే జరిగింది. ఈ యొక్క అన్న సమరాధన కార్యక్రమంలో ప్రత్యేకించి మాలధారణ చేసిన భక్తులు అలాగే చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ యొక్క అన్న సమరాధన కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్న మహిళలు అలాగే కొంతమంది భక్తులు కూడా కొన్ని వస్తు రూపైన చాలామంది అయితే అన్న సంతర్పణ సందర్భంగా ప్రత్యేకంగా సహాయం అయితే చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నితీష్ బాబు ధన్యవాదాలు చెప్పమని మరీ మరీ చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది ఈ యొక్క అల్లిపురం మెయిన్ రోడ్, చలవతోట అలాగే బంగారం మెట్ట నుంచి చాలామంది భక్తులైతే వచ్చి ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే అన్నప్రసాదం కూడా స్వీకరించారు. భక్తులందరికీ కూడా ఒక విన్నపం, నవంబర్ ఇరవై రెండవ తారీఖు అనగా శనివారము సాయంత్రము ఆరు గంటలకి ఈ గౌరీ పరమేశ్వరుల నిమజ్జనము అంటే ఊరేగింపు కార్యక్రమం అయితే ఉంది. ఈ ఊరేగింపు కార్యక్రమానికి భక్తులందరూ కూడా అన్నప్రసాదానికి ఎలాగైతే వచ్చి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమము దిగ్విజయంగా చేశారో అలాగే నిమజ్జన కార్యక్రమం కూడా భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని మన నితీష్ బాబు అయితే కోరుకుంటున్నాడు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.